ఏపీ IT శాఖ మంత్రి నారా లోకేష్ ఈ మధ్య ప్రజల్లోకి వెళుతున్నారు. ప్రజల్లోకి వెళ్ళి ఏదో చెప్పాలని తాపత్రయపడుతున్నారు. కానీ ప్రజాదరణ అయితే వస్తుంది, కానీ సక్సెస్ అంటే ఆయన అనుకున్నంత రేంజ్లో సక్సెస్ కాలేకపోతున్నారు. దీనికి కారణం ఏంటంటే సార్, లోకేష్ ఏదైతే అనుకుంటున్నారో ప్రజాదరణ అయితే వస్తుంది, ప్రజలు వస్తున్నారు బాగానే, కానీ ఆయన అనుకున్నంత రేంజ్లో సక్సెస్ కాలేకపోతున్నారని అనుకుంటున్నారు. అంటే దీనికి నిదర్శనమే మొన్న రాయలసీమలో జరిగిన ఆ సభలు. ఏమంటారు, కారణం ఏమంటారు అసలు?
లోకేష్ ఏమీ అనుకోవట్లేదేమో, ఏది అనుకోకుండా జనంలోకి వెళ్తున్నారు.
<laughs>
ఎందుకంటే వాస్తవంగా మంత్రిగా తన ప్రభుత్వ శాఖ యాక్టివిటీ చేయాలి, కానీ chandrababu వారసుడిగా పబ్లిక్లో ఆదరణ పొందాలి. ఈ ప్రయత్నంలో భాగంగానే బహిరంగ సభలు ఈ యాక్టివిటీ పెడుతున్నారు. ఇంకోటి ఏంటంటే మామూలుగా IT శాఖ మంత్రి ఇంతకుముందు పల్లె రఘునాథ్ రెడ్డి చేశారు, ఆయనకేమి ఇట్లాగా విపరీతమైన రిసీవింగ్ లేదు కదా. తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శిగా ఉన్నారు, ప్లస్ పార్టీని నడిపించేటువంటి వ్యక్తి కాబట్టి chandrababu నాయుడు వారసుడు కాబట్టి భారీగా జనం మొబిలైజ్ అవుతున్నారు, తీసుకొస్తున్నారు.
వారసుడు కాబట్టి.
ఇంకోటి రాయలసీమలో ఎందుకు అంత బాగా ఆదరణ పొందింది అంటే చాలామంది వైసీపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు పార్టీలోకి రావడం, వాళ్ళందరూ మంత్రులు కావడం. తొలిసారి లోకేష్ వాళ్ళు మంత్రులు అయ్యాక అక్కడికి వెళ్తున్నప్పుడు ఆదరణ అంత హెవీగా చూపించకపోతే అక్కడ మనం వీక్గా ఉన్నాం అనుకుంటారు కాబట్టి ఆ బలాన్ని చూపించడం కోసం వాళ్ళందరూ తాపత్రయపడ్డారు. ఒక ఆదినారాయణ రెడ్డి దగ్గర నుంచి, అమర్నాథ్ రెడ్డి దగ్గర నుంచి వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున యూత్ని అందరిని ఆడికి మొబిలైజ్ చేసి తీసుకొచ్చి జనాల్ని పెట్టడం. ఇంకోటి ప్రారంభోత్సవాలు పెద్ద ఎత్తున ఆయనతో చేయించడం, ఇవన్నీ చేయించారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఉండేది రాజకీయాలు ఎట్లా ఉంటుందంటే మాట్లాడే స్పీడ్, జగన్ మంచి స్పీకరు, chandrababu నాయుడు అద్భుతమైనటువంటి స్పీకర్ కాబట్టి మంచి స్పీకరే ఆయన కూడా. ఏది రాజశేఖర రెడ్డితో కంపేర్ చేసినప్పుడు chandrababu నాయుడు లైట్ అవుతారు, ఎన్టీఆర్తో కంపేర్ చేస్తే రాజశేఖర రెడ్డి లైట్ అవుతారు. chandrababu నాయుడు జగన్లో చూసుకుంటే వాళ్ళిద్దరూ సరిపోతారు. బట్ లోకేష్ జగన్ల మధ్య చూసుకున్నప్పుడు లోకేష్ స్పీచ్ అట్రాక్ట్ చేయలేనటువంటి పరిస్థితి. దానికి
అంటే కారణం ఏంటంటారు? ఏం చేసినా అట్రాక్ట్ చేయలేకపోతున్నారు కదా, అంటే ఏమన్నా చేంజ్ చేసుకోవాల్సిన అవసరం ఉందంటారా?
చాలా చేంజ్ చేసుకోవాలి, ఆయన భాషే చేంజ్ చేసుకోవాలి. బేసిక్గా ఏంటంటే ఆయన ఇంగ్లీష్ మీడియం చదువులు అమెరికాలో చదివి వచ్చారు, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ ఆ వ్యవహారాలు వాళ్ళు ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడగలుగుతారు తప్పించి తెలుగులోకి వచ్చేటప్పటికి డల్ అయిపోద్ది. అందులో తెలుగులో వాక్ అనేటువంటిది, ఉచ్చారణ అనేది చాలా ఇంపార్టెంట్, ఇది స్పష్టత ఉండాలి. ఇంకోటి ఇక్కడ మనకి మాస్ ఎక్కువగా ఉంటారు, 70% మంది పల్లెటూళ్ళలో ఆయన తిరిగేదంతా కూడా గ్రామీణాభివృద్ధి, IT శాఖ. IT శాఖలో ఇంగ్లీష్ పనికి వస్తుంది కానీ జనాల్లోకి వచ్చినప్పుడు గ్రామీణాభివృద్ధి కింద IT అక్కడ పబ్లిక్లోకి వెళ్ళినప్పుడు మాత్రం తెలుగులో మాట్లాడాలి. ఎంత చమక్కులేస్తే అంత అట్రాక్షన్. ఒక venkayya నాయుడు, వి హనుమంతరావుని చూస్తాం. వాస్తవంగా ఆయనకు ఓట్లు అయ్యారు కానీ ఆయన ఉపన్యాసాలు వినడానికి జనం వస్తారు. Venkayya గెలిచిన సందర్భాలు తక్కువ డైరెక్ట్ మెయిన్ స్ట్రీమ్లో, కానీ ఎక్కువగా ఆయన సభలో ఏ పార్టీ వాళ్ళైనా వస్తారంటే ఆయన మాట వినటం కోసం. ఆ యాంగిల్లో లోకేష్ బాగా పెంచుకోవాలి. ప్రస్తుతం అయితే గతంతో పోల్చుకుంటే ఇప్పుడు మాట్లాడగలుగుతున్నారు, తడబాట్లు కొంతమేర తగ్గినాయి. కానీ అగ్రెసివ్ ఉపన్యాసం ఇవ్వగలగడం, అవతల అపోజిషన్ని తిట్టాలన్నది ఈయనకి కసి ఉంటుంది. జగన్ని దొంగ అబ్బాయి అన్న అయ్యని అయ్యని మాట్లాడతారు. ఆ మాట్లాడేటప్పుడు దాన్ని ఎందుకు అనే దాన్ని డీప్గా జనానికి అర్థమయ్యేలా మాట్లాడి జనం చేత ఒప్పించగలిగిన నాయకుడు. ప్రస్తుతానికి ఆయన ఒక మంత్రి, అది కూడా chandrababu ఇచ్చినటువంటి ఉద్యోగం, అంతే తప్పించి పబ్లిక్లో నుంచి నేరుగా పైకి ఎదిగినటువంటి వ్యక్తి కాదు.
స్వయాన.
కాబట్టి ఆయనకి ఆ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ మంచి స్పీకర్గా ఎదగడం అన్నటువంటిది లోకేష్ తనకి తానుగా చేసుకోవాల్సినటువంటిది. జనాల్లో అయితే పబ్లిక్ని గ్యాదర్ చేసే పని పార్టీ యాక్టివిటీ పార్టీ వాళ్ళు చూసుకుంటున్నారు. ఇక తను దాన్ని తన వైపుకి మలుచుకోవడం అనేది ముఖ్యం.
అంటే మొన్న రాయలసీమలో ప్రజల్ని తరలించారు, చాలా మంది వచ్చారు, భారీ జనాదరణ పొందిందని పబ్లిష్ చేశారు. ఇదంతా నంద్యాల ఎన్నికలకు యూజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నదంటారా?
అంటే నంద్యాలకు వచ్చేటప్పటికి డిఫరెన్స్ అంటే ఉపయోగపడుద్ది. అక్కడ జగన్కున్న ఇమేజ్, ఇంకోటి అక్కడ శిల్పమోహన్ రెడ్డి పార్టీలోకి రావడం, దాని ఇంపాక్టులతో ఒక పక్కన టీడీపీ కొంత సిగ్నల్ పడినప్పుడు మనం ఇప్పుడు చూస్తే అక్కడ మొన్ననే chandrababu టూర్ చేసి వచ్చారు అక్కడే, ఇప్పుడు లోకేష్ వెళ్ళారు. అంటే ఇక దాని మీద సీరియస్ కాన్సన్ట్రేషన్ నడుస్తూనే ఉంటుంది. ఈ కొత్త నాయకులు రావడం ఇప్పుడు వీళ్ళందరికీ ఒక పరీక్ష, chandrababuకి పరీక్ష, లోకేష్కి పరీక్ష, మొత్తం టీడీపీకి అందరికీ నంద్యాల ఒక పరీక్ష. గ్యారంటీ గెలిచి తీరాలి. గెలవకపోతే కనుక రానున్న రెండేళ్లలో తెలుగుదేశం పార్టీ మోరల్ దెబ్బతింటది. ఇంకోటి రేపు పొద్దున ఈ ఎమ్మెల్యేలు ఎంపీల మీద కంట్రోల్ ఉండదు. ఇప్పటికే ఎమ్మెల్యేలు ఎంపీలు గతంలో 2 సార్లు ఓడిపోయింది లెక్క చూపెట్టి chandrababu ఇది తప్పయ్యా అని అదన్న అంటే కనుక సార్ మీరు ఇంతకుముందు మమ్మల్ని టాప్ బట్టి అవతల వాళ్ళు ఎదిగిపోయారు, 2 ఏళ్ళు మనం 2 టర్ములు అధికారంలో లేకుండా పోయామని chandrababuనే బ్లాక్మెయిల్ చేసి అక్కడ గొడవలు చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇవాళ వాళ్ళందరూ రేపొద్దున ఈయన కనుక వద్దు అన్నారనుకోండి, సార్ మనం అక్కడ ఓడిపోయాం మొన్న, మళ్ళీ మీరు అట్టగే జడగొడతారా అని అడిగే స్టేజ్కి ఇప్పుడు బాగా వెక్సేషన్ వచ్చిందంటే వాళ్ళల్లో ఆ సొంత లాభాల కోసం కొట్టుకునే స్టేజ్కి వచ్చింది. అట్లాంటప్పుడు చాలా ప్రమాదం ఉంటుంది. కాబట్టి నంద్యాల ఈ మంత్రుల impact, Lokesh impact, chandrababu impact అన్నీ కూడా నంద్యాలకు ఉపయోగపడాలని ఈవేళ వాస్తవంగా చేస్తుంది. మా హవా అంతకుముందు రాయలసీమలో సీట్లు తగ్గినాయి 2014 ఎలక్షన్లో, కాబట్టి రాయలసీమలో వైసీపీ వాళ్ళని ఎక్కువ మందిని తీసుకున్నారు. ఇప్పుడు అది తీసుకోవడం ద్వారా మా పార్టీ బలపడిందని నిరూపించుకోవడానికి నంద్యాల ఒక పెద్ద కేంద్రం. ఇక్కడ కనుక తేడా వచ్చిందా తెలుగుదేశం పార్టీకి అతిపెద్ద దెబ్బ.
మొత్తానికైతే నారా లోకేష్ ప్రజల్లోకైతే వెళుతున్నారు. తాను చెప్పాలనుకున్న మ్యాటర్ అయితే చెప్పగలుగుతున్నారు, కానీ ప్రజలకు రీచ్ అయ్యే స్థాయిలో చెప్పలేకపోతున్నారు. అగ్రెసివ్గా మాట్లాడాలి అనుకుంటున్నారు కానీ మాట్లాడలేకపోతున్నారు. సో ఇందులో కొంచెం చమక్కులు రాజకీయాల్లో ఇవే ముఖ్యం కాబట్టి ఇలాంటివి నేర్చుకుంటూ ఉండాలి. ఎందుకంటే ప్రతిపక్షం మీద విరుచుకుపడాలంటే ఇవి చాలా ముఖ్యం అని చెప్తున్నారు. నమస్తే.